ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
ఖాతాదారులు జీవిత మరియు ప్రమాద బీమా పథకాలు వినియోగించుకోవాలి. Central Bank Regional Executive Director M V Muralikrishna. Central Bank of India ఖాతాదారులు జీవిత మరియు ప్రమాద బీమా పథకాలను కుటుంబ భవిష్యత్ భద్రత కోసం వినియోగించుకోవాలని Central Bank Regional Executive Director M V Muralikrishna సూచించారు. మండలంలోని గొట్టివాడలో జరిగిన జనసురక్ష బీమా సాచురేషన్ అవగాహన శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద సంవత్సరానికి కేవలం ఇరవై చెల్లిస్తే ప్రమాదంలో మరణానికి రెండు లక్షల వరకు బీమా లభిస్తుందని తెలిపారు. అలాగే ప్రధానమంత్రి జనయోజన పథకం కింద ఖాతాదారులు ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లిస్తే సహజ మరణానికి రెండు లక్షల బీమా వర్తిస్తుందని వివరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ టి దివ్య మాట్లాడుతూ, డిజిటల్ ఫ్రాడ్లపై ఖాతాదారులు అప్రమత్తంగా ఉండాలని, ఓటీపీలు, లింకులు ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేయరాదని హెచ్చరించారు. విశాఖ రీజనల్ మేనేజర్ ఏబి రమణమూర్తి మాట్లాడుతూ, మోసపూరిత ఆన్లైన్ లావాదేవీలకు గురైతే వెంటనే one nine three zero toll free నెంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించారు. బ్యాంక్ మేనేజర్ రమేష్ మాట్లాడుతూ, సెంట్రల్ బ్యాంక్ ఖాతాదారులందరికీ ఉచితంగా అకౌంట్లు ప్రారంభిస్తున్నామని, ప్రధానమంత్రి సురక్షా బీమా కింద ఖాతాదారులకు ఇరవై రూపాయలు తామే చెల్లిస్తామని, దీనిని తప్పక వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఖాతాదారులు, విద్యార్థులు, డ్వాక్రా మహిళలు, బ్యాంకు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కస్టమర్సే కాదు, all citizens of India financially వాళ్ళు ఇండిపెండెంట్ అవ్వాలి. వాళ్ళకి ప్రతి గవర్నమెంట్ తాలూకా స్పాన్సర్డ్ స్కీమ్స్ గురించి ఒక నాలెడ్జ్ ఉండాలి, దాని బెనిఫిట్ వాళ్ళు తీసుకోవాలి. అలాగే రీకేవైసీ అన్నది ఇంకా ఇన్ఆపరేటివ్ గురించి కూడా ఇక్కడ డిస్కషన్ అయింది. రీకేవైసీ అంటే ఏంటంటే, ప్రతి టెన్ ఇయర్స్లోని స్మాల్ లో రిస్క్ అకౌంట్స్కి రీకేవైసీ అంటే కేవైసీ మళ్ళీ చేయించాలి. ఇది చేయించకపోతే అకౌంట్స్ అన్నీను డెబిట్ ఫ్రీజ్ అయిపోతాయి. అంటే అకౌంట్స్లోని డబ్బులు జమ అవుతాయి కానీ అది విడ్రా చేసుకోలేవు. దానివల్ల కస్టమర్కి చాలా ఇబ్బంది కలగచ్చు. అందుకే అందరికీ రిక్వెస్ట్ చేసామంటే, ఏ accounts two thousand fourteen, fifteen, సిక్స్టీన్స్లోనూ open అయ్యాయో ఆ అకౌంట్స్ అన్నిటికీను కస్టమర్స్ బ్రాంచ్కైనా వెళ్ళొచ్చు, బీసీ దగ్గరికైనా వెళ్ళొచ్చు, ఎస్ఎంఎస్ త్రూ అయినా చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ త్రూ లేకపోతే మొబైల్ బ్యాంకింగ్ త్రూ ఇవన్నీ చేయొచ్చు. కాబట్టి కస్టమర్కి అందరికీ రిక్వెస్ట్ మేము ఇదే చేసాము, ప్రతి అకౌంట్ రీకేవైసీ టైమ్లీ చేయించమని, ఆ, ఎందుకంటే కస్టమర్స్కి ఏమి ఇబ్బంది కాకూడదని.
సార్, ఈ అవేర్నెస్ అన్ని బ్రాంచ్ల్లోనూ అవుతుందా?
మేము ప్రతి గ్రామ పంచాయతీ
ఈ అవగాహన కార్యక్రమం ఆ, చేయించడం కోసం అని ఇక్కడ గ్రామ ప్రజలందరినీ పిలవడం జరిగింది సబ్బవరం మండలంలో. ఎస్పెషల్లీ ఈ పిఎంజేబీవై, ఎస్బీవై, ఏపీవై, పిఎంజేడివై చాలా మందికి ఆ, ఎక్కువ మంది నిరక్షరాస్యులు ఉండడం వలన వాళ్ళకి ఈ స్కీమ్ గురించి తెలియదు. ఈ స్కీమ్ గురించి తెలియ తెలియజేయడం గురించి మేము ఇక్కడ ఈ కార్యక్రమం చే- జరిపించడం జరిగింది. సో అందరికీ ఆహ- అవగాహన కల్పించాం. మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాంబే నుంచి వచ్చారు. అట్ the same time మన ఎల్డిఎం గారు కూడా వచ్చారు. ఆయన కూడా అన్ని వివరాలు ఇక్కడ వివరించడం జరిగింది. అదే కాకుండా రీకేవైసీ అనేది కంపల్సరీ. పదేళ్లకి ఒకసారి అకౌంట్ బ్లాక్ అయిపోతుంటుంది. సో దాన్ని రీకేవైసీ చేయించుకోవాలి. ఎందుకంటే పదేళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తే కనుక ఇరవై ఏళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుంది. కొన్ని కారణాలతో అకౌంట్ డార్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. సో అటువంటి అకౌంట్స్ అన్ని కూడా వాళ్ళు రీకేవైసీ చేయించుకోవాలని చెప్పేసి వాళ్ళకి విన్నవించడం జరిగింది. Thanks.